హాయ్ అండి. ఈరోజు పచ్చేపలు బొమ్మిడాయలు పులుసు చేసుకుందాం. ఎక్కువగా మసాలా లేకుండా ఉత్తి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కాస్త కారం పొడి అవి వేసి వేసి వండుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను పసుపు, మిరియాల పొడి వేసి కలిపి పెట్టుకున్న శుభ్రం చేసి ఓ 2-3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చీలు ఇలా ఫ్రై చేసుకోండి. మీరు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటాను. ఇవి మెత్తగా పేస్ట్ చేసుకుంటాను అనమాట. మరీ మెత్తగా అక్కర్లేదు, కొద్ది లైట్గా మెత్తగా చేసుకున్న తర్వాత ఈలోపు చింతపండు ఒక నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఈ పేస్ట్ ఉంది కదా, మిక్సీ పట్టుకున్న పేస్ట్ వచ్చేసి ఈ చేప ముక్కల్లోకి కలుపుకోవాలి. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి కూర మాత్రం, మీకు చాలా బాగుంటుంది. ఎక్కువగా మసాలా దినుసులు ఏమి వేయక్కర్లేదు వీటిల్లోకి. ఇది కలిపేసి కొద్ది వాటర్ కూడా యాడ్ చేసుకుందాం మనం ఈ మిక్సీ జార్ కడిగేసుకొని. తర్వాత దీంట్లోకి కావాల్సినంత కారం మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను మిరియాల పొడి కూడా యాడ్ చేస్తాను. ఒక 2 స్పూన్లు చిల్లీ పౌడరు, కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటాను అనమాట. మిరియాల పొడి, తర్వాత ధనియాల పొడి, ధనియాలు, జీలకర్ర నేను ఇంట్లో తయారు చేసుకున్నాను ఇది. ఈ పౌడర్ వేసుకొని తర్వాత లవంగా చెక్క పౌడరు ఒక చిటికేడు, వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్. ఎక్కువగా మసాలా వేయట్లేదండి, అల్లం పేస్ట్ కూడా లైట్గా వేసాను. కొద్దిగా పెరుగు యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నీసు వాసన రాకుండా. ఒక అరకప్పు ఆయిల్ వేసుకున్నాను అనమాట. వేసి కల్లుప్పు వేసి తర్వాత చింతపండు గుజ్జు ఉంటుంది కదా, మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఆ చింతపండు గుజ్జును కూడా కలిపేసుకుంటాం అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చింతపండు రసం వేసుకొని చక్కగా ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఇలా వండి చూడండి, సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నాకు కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, సరేనండి. ఇలా దగ్గరకు వచ్చేలా వండుకోవాలన్నమాట కూర. దగ్గరకు వచ్చేలా 10-15 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోండి. అసలు సూపర్.